అందరికీ నమస్కారం. నేను మీ బీసరెడ్డి. నేను చెప్తే మీరు నమ్మరు కానీ నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్పిరేషన్ అండి. నిజం చెప్తున్నాను, నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే, దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి, పదహారు నెలలు చెప్పకూడదు తిని, ఇన్ని చేసి కూడా తండ్రి చావును అడ్డం పెట్టుకొని, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ప్రజల్ని మోసగించి అబద్ధాలు చెప్పి, తల్లిని అడ్డం పెట్టుకొని, చెల్లిని అడ్డం పెట్టుకొని, కుటుంబ సభ్యుల హత్యలను కూడా అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి అధికారంలోకి వచ్చి ముష్టోళ్ల బొచ్చులో ఉండే పావులతో సహా ఎలా దోపిడీ చేయాలో తెలిసినటువంటి నాయకుడు. ప్రజలు మొహం మీద ఊసి చెప్పుతో కొట్టి తరిమేసిన తర్వాత కూడా సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజల్లోకి వచ్చి మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, మళ్ళీ మీ అంతు చూస్తానని చెప్తున్నాడంటే ఆయన నిజంగా అందరికీ ఇన్స్పిరేషన్ అండి. అంత సిగ్గు లేకుండా అంత బరితిగిచ్చి ఎలా మాట్లాడగలుగుతామండి? మామూలు వాళ్ళు ఎవరైనా సరే మొహం మీద గుడ్డేసుకొని ఇంట్లో మూలన కూర్చొని ఎవరికి మొహం చూపించలేక ఒక అంధకారంలో బతుకుతారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి పబ్లిక్లోకి వచ్చి తొడగొట్టి మీసాలు మెలేస్తున్నాడంటే ఆ మనిషిని నిజంగా ఒక మ్యూజియంలో పెట్టాలి, అతని మీద ఒక చరిత్ర రాయాలి, ఒక పుస్తకం రాయాలి అతని మీద. అయితే ఇదంతా బాగానే ఉంది. ఈ పిల్ల సైకోలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాటకొస్తే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని విమర్శిస్తారండి, ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పసిబిడ్డలకి సంబంధించి సమావేశం ఏర్పాటు చేసి ఆ సభలో కూడా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినటువంటి నీచ నికృష్టమైనటువంటి రాజకీయ నాయకుడు అండి అతను. సరే, బాగానే ఉంది, అతని వ్యక్తిగత జీవితం మీద అలాంటి మరక లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కర్మో పాపమో ఆయన అనుభవించాలా తప్పదు అని మేము కూడా గమ్ముగైపోయాం, ఎక్కువగా కూడా ఖండించలేదు. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పాలకొండ పర్యటనకి వెళ్ళాడు. అక్కడ ఎవరో ఒక నాయకుడు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పాలకొండకి వెళ్ళాడు. ఆ పాలకొండ హెలీప్యాడ్ దగ్గరికి లేటు వయసులో లేత ప్రేమికుడు దువ్వాడ శ్రీనివాసరావు గారు వచ్చారండి అక్కడికి. అద్భుతం అండి ఆ క్షణాలు. నాకు కొన్ని ఫొటోస్ వచ్చినాయి. ఆ ఫొటోస్ చూసి, ఆ లైవ్ వీడియో చూసి నాకైతే చాలా ఆశ్చర్యం, చాలా సంతోషం కూడా వేసింది. సిగ్గుండాలండి మాట్లాడేటప్పుడు. నేను దువ్వాడ శ్రీనివాసరావు గారి వ్యక్తిగత జీవితం గురించి నేను అసలు మాట్లాడనండి. ఆయన పాపమో లేకపోతే పుణ్యమో, ఆయన కర్మో, ఆయన వ్యక్తిగత జీవితం మనకెందుకు. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి కొంచెమైనా జ్ఞానం ఉండాలి, సిగ్గు శరం మానం అభిమానం ఉండాలండి. ఆ దువ్వాడ శ్రీనివాసరావు రావటంతో ఒరే నికృష్టుడా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీ బతుకేంటి, నువ్వేంటి, నువ్వు చేసిన పనులేంటి? ఇద్దరు ఆడబిడ్డలు ఎక్కొచ్చి ఉంటే వాళ్ళని వదిలేసి, పెళ్ళాన్ని వదిలేసి ఇంకొక దాంతో ఇట్లా ఎందుకు చేస్తున్నావురా నువ్వు పబ్లిక్లో? నా పరువు తీయడానికి ఎలా తయారయ్యావురా? ఏం బతుకురా నీదని తిట్టి నా కంటికి కూడా కనపడబాకు, నా సభలకు కానీ సమావేశాలకు కానీ అసలు రావద్దురా నాయన. ఏదో చట్ట ప్రకారం నీ భార్యకి నీ బిడ్డలకి న్యాయం చేసిన తర్వాత అప్పుడొచ్చి కనపడు నా ముందు, అప్పుడు సాదరంగా స్వాగతిస్తానని చెప్పాల్సిన పెద్ద మనిషి అతనితో సెల్ఫీలు దిగటం, ఆయన అభినందించటం, ఆయన ఆలింగనం చేసుకోవటం, ఇవన్నీ చూస్తే నాకు నిజంగా చెప్పాలంటే కంపరం పుట్టిందండి. ఇంత నీచ నికృష్టులు కూడా రాజకీయాల్లో ఉంటారా? ఇంత నీచానికి దిగజారుతారా? అదే మొన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఒక ఆరోపణలు వస్తే వెనక ముందు చూడకుండా సస్పెండ్ చేసేసారు ఆ ఎమ్మెల్యేని. జనసేన ఇద్దరు నాయకుల మీద ఆరోపణలు వస్తే జనసేన పార్టీ వెనక ముందు ఆలోచించకుండా ఇద్దరు నాయకులను సస్పెండ్ చేసేసారు. మరి అవి చూసిన తర్వాతైనా గతంలో గంట అరగంట బట్టలు ఇప్పి చూపించిన వాళ్ళని వీళ్ళందరినీ వదిలేసాడు అనుకో, కనీసం వీళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలను చూసైనా సరే ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తిని పార్టీ కార్యక్రమాలకు దూరంగా పెట్టాలి. కనీసం నా కార్యక్రమాల్లో అన్న కనపడబాకరా బాబు, నువ్వేదో నీ చీకటి భోగోతం, నీ చీకటి రంకు పురాణం అదంతా ఎక్కడో చేసుకో, నా దగ్గరికి కూడా రాబాకు, దయచేసి నేను చెప్తున్నానని వాళ్ళకి చెప్పుకోవాలి. అలాంటిది అతనితో కలిసి ఫోటోలు దిగటం ఏంటండి? ఏమిస్తున్నావు సమాజానికి సందేశం? ఏం చెప్తున్నావు భవిష్యత్తు తరాలకి? ఈ పేటీఎం కుక్కలో మాటకొస్తే ఊళ్ళో బాత్రూంలోకి దూరి ఆడేం జరిగే సంగతులన్నీ వక్రీకరించి వ్యభిచార కట్టుకథలు ఈ మధ్య ప్రసారం చేస్తున్నారు. ఆ యాక్చీ ఛానల్లో కానీ ఈ పేటీఎం కుక్కలు కానీ పొద్దున్న లేచిన మొదలుకొని ఈ వ్యభిచార బతికే వీళ్ళది. పలానోడికి పలానా దాంతో సంబంధం ఉంది, పలానా దాంతో పలానోడితో సంబంధం ఉంది. వీళ్ళు రాజకీయాలు వదిలేశారు, ఇప్పుడు రంకు పురాణం పట్టుకున్నారు. ఈ పేటీఎం కుక్కలకైనా సిగ్గు శరం మానవ అభిమానం ఉండాలి. ఈరోజు మా నాయకుడు పోయి ఎలాంటి నాయకుడితో కలిశాడు, ఎలాంటి నాయకుడితో సెల్ఫీలు దిగాడు, ఎలాంటి నాయకుడిని అభినందించాడు, ఎలాంటి నాయకత్వాన్ని పెంచి పోషిస్తున్నాడు, రేపు సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు అనేది ఈ పేటీఎం కుక్కలకైనా అర్థం కావాలి. మీరు చాలా నిజాయితీ పరులు, నీతివంతులు, మాకు సభ్యత ఉంది, సంస్కారం ఉంది అని మాట్లాడుతుంటారు కదా, ఆ సన్నివేశం చూసిన తర్వాతైనా సిగ్గుతో తలదించుకోవాలి. రేపటి నుంచి ఎవరు బతుకుల్లోకి ఏలు పెట్టబాకండి. మీ బతుకే ఒక గబ్బు పురాణం, భూతు పురాణం, రంకు పురాణం, వ్యభిచార రాజకీయం. ఇలాంటి నీచ నికృష్టులైన మీరు వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద ఎందుకు దాడి చేస్తారు? సిగ్గుండాలి కదా మీకు. ఇకనైనా మారడానికి ప్రయత్నిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.